క్రైస్తవులు త్రిత్వం గురించి మాట్లాడుతూ ఉంటారు. దేవుడు ఒక్కడు కదా, దేవుడు ఎందుకని ముగ్గురుగా విభజిస్తూ ఉన్నారు? ముగ్గురు దేవుళ్ళు లేరు కదా, లేనప్పుడు ఒక్కడే దేవుడు ఉన్న దేవుణ్ణి మూడుగా ఎందుకు విభజిస్తూ మీరు పూజిస్తూ ఉన్నారు అనే ప్రశ్నకు జవాబు చెప్పాల్సింది.
Very good brother Benhur. ఈ ప్రశ్న చాలామంది క్రైస్తవ్యాన్ని ఒక రకంగా వ్యతిరేకించే వాళ్ళు కానీ, క్రైస్తవ్యంలో ఏదో తప్పుంది అని చూపించాలని భావించే వాళ్ళు కానీ లేవనెత్తూ ఉంటారు. నాకు ఈ ప్రశ్న హేతువాదుల దగ్గర నుంచి వచ్చింది, తరువాత నాస్తికుల దగ్గర నుంచి వచ్చింది. అయితే వీళ్ళందరికంటే ఎక్కువగా ముస్లిం మిత్రుల దగ్గర నుంచి కూడా వచ్చినట్లు నా అనుభవంలో నేను చూస్తున్నాను. అయితే వాస్తవానికి దేవుణ్ణి మనం ముగ్గురుగా వివరిస్తున్నామా, లేకపోతే దేవుడే తనను గురించి తాను ఒక్క దేవుణ్ణే కానీ ముగ్గురు వ్యక్తులుగా నేను మనుగడలో ఉన్నాను నిత్యత్వంలో అని బయలుపరుచుకున్నారా అనేది మనం ప్రశ్నించాలి. సో మనుషులు ఏదో ఊహించి దేవుణ్ణి గురించి మాట్లాడి ఇది చెబితే డెఫినెట్గా దాన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అయితే బైబిల్ని మనం చదివి చూస్తే దేవుడు తనను గురించి తాను తెలియపరచుకున్నారు. ఆ తెలియపరచుకున్నటువంటి ప్రత్యక్షత, రెవల్యూషన్ బైబిల్ గ్రంథం మనకు దేవుడు అనుగ్రహించారు. అందులో రెండు విషయాలు దేవుడు తనను గురించి తాను తెలియపరచుకున్నవి స్పష్టంగా ఉన్నాయి.
ఓకే.
పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ. ఉదాహరణకి ద్వితీయోపదేశకాండం మరి 6వ అధ్యాయం 4వ వచనం చూడండి. వినుము ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా ఒక్కడే. Hear O Israel hear, the Lord your God is one. So దేవుని ఏకత్వాన్ని గురించి అంత స్పష్టమైనటువంటి బోధన ఉంది. అదే న్యూ టెస్ట్మెంట్లో కూడా తిమోతికి రాసిన పత్రికలో దేవుడు ఒక్కడే, దేవునికిని మానవులకును మధ్యవర్తియు ఒక్కడే అని స్పష్టంగా ఉంది. అయితే ఆ ఒక్కడే అన్న మాట యొక్క అర్థాన్ని మనం గ్రహిస్తే గ్రహింపులోనికి వస్తుంది. దేవుడు నేను ఒక్కడనే అన్నప్పుడు ఏ ఉద్దేశంతో అన్నారు, ఎలాంటి ఏకత్వాన్ని ఉద్దేశించి మాట్లాడారు?
ఓకే.
హీబ్రూ భాషలో ఒక్కటి అనేదానికి రెండు మాటలు ఉన్నాయండి. ఒకటి యాఖీద్, ఇంకొకటి యఖాద్. యాఖీద్ అంటే ఏకత్వమే ఉన్న ఒకటి, కానీ ఎఖాద్ అంటే బహుళత్వమున్న ఏకత్వం. దానికి నేను చిన్న ఇల్లస్ట్రేషన్ ఇస్తాను.
ఓకే.
ఒక ద్రాక్ష గుత్తి అన్నాం అనుకోండి, అందులో ఏం తెలుస్తుంది మనకి?
చాలా ద్రాక్షలు ఉంటాయి.
చాలా ద్రాక్షలు ఉన్నాయి, కానీ అది ఒకటే గుత్తి. ఎందుకు అని అంటే అందులో ఉన్నాయన్నీ ద్రాక్షలే కాబట్టి. సో అలా ఏకత్వములో బహుళత్వం, బహుళత్వములో ఏకత్వం ఉన్నటువంటి దాన్ని సూచించే మాట ఎఖాద్.
ఓకే.
అలా కాకుండా ఒక ద్రాక్ష పండు అన్నాం అనుకోండి, అక్కడ వాడే మాట యాకీద్.
ఓకే.
అయితే వినుము ఇశ్రాయేలు వినుము, క్షమా ఇజ్రాయేల్ అని ఉంటుంది అనమాట. వినుము అనేది యాహువే ఎలోహీను ఎఖాద్ అని ఉంటుంది. సో ఎఖాద్ అనే మాట అక్కడ దేవుడు ఎందుకు వాడారు అని అంటే అది ఏకత్వములో బహుళత్వం, బహుళత్వంలో ఏకత్వాన్ని సూచించడానికి. సో దేవుడు ఒక్కడే, కానీ ఆ ఏకత్వములో బహుళత్వం ఉంది అనేది అక్కడే మనకు అర్థమవుతుంది. అలాగే ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని ఉంది. బెరేషీత్ బరా ఎలోహీన్, రైట్? హషమాయిం షమా ఎరెట్స్, వావ్ ఎరెట్స్ అని ఉంటుంది హీబ్రూలో. అక్కడ ఎలోహీం అంటే అది బహువచనం, దేవుడు అని మనం అంటాం, కానీ అందులో బహువచన అర్థం ఉంది.
ఓకే. ఓకే.
కానీ బరా అని ఉంది చూసారా, చేశారు అని లేదు, చేశాడు అని ఉంది. సో క్రియావచనమేమో ఏకవచనంలో ఉంది, ఆ యొక్క నామవాచకమేమో బహువచనంలో ఉంది. సో అదేమి తెలియచేస్తుంది అంటే అక్కడ కూడా దేవునిలో ఉన్న ఏకత్వం, దేవునిలో ఉన్న బహుళత్వం, అది త్రిత్వం.
ఓకే.
సో ఆ బహుళత్వం యొక్క నైజం ఏంటి, నేచర్ ఏంటి అనేది క్రొత్త నిబంధనలో ఇంకా స్పష్టమవుతుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉన్నటువంటి ఏకదేవుడు.
Okay.
నేను తండ్రి ఒకటే. ఏ విషయంలో ఒకటి? దైవత్వంలో ఒకటి, దైవ స్వభావంలో ఒకటి, కానీ వ్యక్తిత్వంలో వేరు వేరు.
ఓకే.
సో ఆ సత్యం దేవుడే తనను గురించి తాను మనకు తెలియపరచుకున్నారు కాబట్టి మనం దాన్ని నమ్ముతున్నాం, ప్రబోధిస్తున్నాం. సో ఇది మనం కల్పించింది కాదు, దేవుణ్ణి మనం విడదీసింది కాదు.
ఓకే.
తర్వాత విడదీయలేం వాస్తవానికి. నిత్యత్వములో ఏకత్వములో ఉన్నారు ముగ్గురు దైవ వ్యక్తులు, కానీ ఒకే దైవత్వాన్ని నిత్యత్వంలో పంచుకొని ఉన్నారు.
Okay. ఓకే.
సో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ముగ్గురు దైవ వ్యక్తులు అయినప్పటికీ ముగ్గురిని మనం పూర్తిగా సపరేట్ చేయలేం.
ఓకే.
నిత్యత్వములో విభజించటానికి వీలు లేనటువంటి ప్రేమ అనే బాంధవ్యం చేత ఐక్యపరచబడినటువంటి ముగ్గురు దైవ వ్యక్తులు.
ఓకే.
సో ఏకత్వం ఉంది, బహుళత్వం ఉంది.